ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూస్తున్నారు కదా, ఈ vlog వచ్చేసి శివరాత్రి రోజు vlog అనమాట. ఇంకా ఇంట్లో అంతా కూడా దీపారాధన అంటే జస్ట్ ఊరికే దీపాలు పెట్టి ఇంటి ముందర అంతా దీపాలు పెట్టి కడ్డీలు అయితే వెలిగించేసి టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఎందుకంటే టైం అయితే అవుతుంది, శివాలయంలో వెళ్ళి కూడా మనం దీపారాధన చేసుకోవాలి కాబట్టి ఇంకా చేసేసుకున్నాను. ఇంకా ఈ మంత్ అంతా కూడా నేను మాఘస్నానం అనేది చేస్తున్నాను అనమాట. జస్ట్ ఒక మూడు రోజులు మాత్రం మేకప్ కారణం వల్ల చేయలేదు, ఇంకా అంతే అనమాట. చూస్తున్నారు కదా, ఇంకా నేతి నేతి దీపం అయితే పెట్టుకున్నాను అనమాట. ఆ రోజు వచ్చేసి ఇంట్లో చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఆ రోజు ఏమంటే ఇంకా జస్ట్ ఊరికి దీపాలు అయితే వెలిగించేసి మనమైతే టెంపుల్కి అయితే వెళ్ళిపోదాము. ఇంకా ఆ రోజు నేను ఫస్ట్ టైం అనమాట. ఈసారి ఏమంటే కాకడా పూలు అనేది ఒక కాలు కేజీ తీసుకొని కట్టి ఒక వన్ వీక్ ముందే నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే మళ్ళీ పండగ అనేది రా రేట్ ఎక్కువ అయిపోతాయి. మళ్ళీ నేను రేపు పండగ అన్నప్పుడు కా కాకడాలు అడిగితే పావు వచ్చేసి అరవై రూపాయలు చెప్పినారు. నేను తీసుకున్నప్పుడు పావు ఇరవై రూపాయలే ఉన్నిందనమాట. అబ్బా నాకు ఫుల్ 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 హ్యాపీ అనమాట. ఏమంటే ఎంత సేవ్ చేసినాను నేను అనేట్టుగా. ఎందుకంటే దేవునికి ఇట్లా పం పండగలు వచ్చినప్పుడు నిండుగా నాకు అలంకరించు అలంకరించుకోవాలంటే చాలా ఇష్టం అనమాట. నాకు లేకపోయినా పర్వాలా దేవుని పెట్టుకోవాలి. ఆ తర్వాత హర్షి పాపకు కూడా చాలా ఇష్టం అనమాట పువ్వులు అనేది. ఇంకా గుడిమల్లి పూలు వస్తే సీజన్ వస్తే కూడా ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట హర్షి పాపకి నాకు. ఇంకా అక్కడ పూలు అనేది శివునికి అనేసి శివుడికి లక్ష్మీదేవి వాళ్ళందరికీ కూడా పూలు పెట్టుకున్నా.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. చూస్తున్నారు కదా, ఈ రోజు వచ్చే మహాశివరాత్రి అనమాట. ఇంకా అర్లీ మార్నింగ్ అయితే నాలుగు గంటలకు అయితే లేచి పూజ గది అంతా కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా దీపారాధన అయితే చేసేసుకున్నాను. దట్టు ఈ రోజు వచ్చేసి నేను ఇంట్లో కలశం కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా జస్ట్ టూ డేస్కి అంతా ఇంకా శుక్రవారం అయితే వస్తుంది కాబట్టి నేను ఇంకా ఇదే అంటే మంచి రోజు కాబట్టి ఇదే రోజే వచ్చేసి ఇంకా దీపారాధన కూడా పెట్టేసుకున్నాను. శివరాత్రి రోజే కలశం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా కలశం పెట్టేసుకొని ఇంకా దగ్గర దగ్గర ఆరు ఇరవై అయితే అవుతుందండి. దగ్గర తొందరగా వెళ్ళి శివాలయానికి వెళ్ళి దీపారాధన అయితే చేసుకొని వద్దాము, ఎందుకంటే టైం అయిపోతుంది అనమాట. ఎంత భిన్నా చేసుకుందామన్నా కూడా నాకు అస్సలు కుదరదు అనమాట. కాబట్టి ఇంకా వీలైనంత వరకు ఇంకా లేట్ చేయకోకుండా ఇంకా త్వర త్వరగా గుడికి అయితే టెంపుల్కి అయితే వెళ్ళి టెంపుల్లో దీపారాధన అయితే చేసుకుని ఇంటికి అయితే వచ్చి మా ఆ తర్వాత శివునికి అనేది అభిషేకం అయితే చేసుకుందాము. ఇంకా ఎందుకంటే ఇంకా అర్లీ మార్నింగ్ అభిషేకం అంటే ఇంట్లో అందరు కూడా నాకు ఇప్పుడు అత్తమ్మ వచ్చేసి గుడికి వెళ్ళిపోయింది, ఇంకా అర్షి పాప ఇంకా పడుకొనే ఉందన్నమాట. కాబట్టి టైం అయితే అయిపోతుంది, ఇంక అందరూ ఉంటేనే బాగుంటుంది అన్నట్టుగా ఇంకా నేను వచ్చేసి ఫస్ట్ ఇంట్లో దీపారాధన పెట్టి ఒక రెండు కడ్డీలు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా గుడికి వెళ్ళేసి దీపారా గుడిలో దీపారాధన చేసుకొని వచ్చిన తర్వాత ఇంకా ఇంట్లో ఉన్న శివలింగానికి అయితే అభిషేకం అయితే చేసేసుకుందాము. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా అంతా కూడా పూజ గదిలో అయితే రెడీ అయిపోయింది అనమాట. చూపిస్తాను, చూసేసేయండి. ఓం నమ శివాయ. ఇంకా చూసారు కదా, ఇంకా శివార దేవుని గుడిలో వచ్చేసి దీంట్లో ఇంకా మొత్తం కూడా అట్లా మొత్తం అంతా అలంకారం చేసుకుని పూలు అయితే అన్ని పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా టెంపుల్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత శివునికి అయితే అభిషేకం అయితే చేసుకుందాము. ఇంకా ఇంకా అభిషేకానికి కావాల్సిన ధూపము కడ్డీలు అవన్నీ కూడా బయట అయితే పెట్టేసుకున్నాను. ఇంకా వెళ్ళి వచ్చిన వెంటనే కాళ్ళు చేయి కడుక్కొని ఆ తర్వాత శివునికి అయితే అభిషేకం అయితే ఇంకా వెజ్ ఫ్రూట్స్ వేరే కట్ చేసుకోవాలి కాబట్టి కట్ చేసుకొని ఇంకొకసారి అభిషేకం అనేది చేసుకుందాం. త్వరగా వెళ్ళిపోదాము, టైం అయితే అవుతుందన్నమాట.
ఇంకా టెంపుల్కి అయితే వచ్చి టెంపుల్ అయితే దీపం పెడుతున్నాను. ఇక్కడ నుంచి అయితే వాయిస్ ఓవర్ ఇవ్వతే ఇవ్వ ఇవ్వనమాట, మ్యూజిక్ పెట్టేసాను, వెళ్ళి చూసేసేయండి.
ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, నేను వచ్చేసి ఇంట్లో సాయంత్రం అనమాట. ఇంట్లో వచ్చేసి ఇంకా దీపారాధన అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా ఆ రోజు నేను కట్టుకున్న చీర చూస్తున్నారు కదా, ఇంకా లాస్ట్ వీడియోలో నేను చూపించున్నాను చోడేశ్వర అమ్మవారికి పెట్టుకున్నాను ఈ చీర అనేసి. ఇదే చీర అనమాట. చాలా బాగా కనిపిస్తుంది అనమాట ఈ కలర్ అనేది. ఈ కలర్ కాంబినేషన్ నాకు సూపర్ హ్యాపీ అనిపించింది. అంటే తీసుకున్నప్పుడు ఓవర్గా ఉంటుందేమో అనుకున్నాను కానీ బట్ కట్ తీసుకొని కుట్టించి కట్టుకున్న తర్వాత చాలా అంటే చాలా బాగుంది. అందరూ కూడా అడిగారు, మా ఆయనకు కూడా చాలా ఇష్టమైంది అనమాట ఈ శారీ అనేది, మా ఆయన సెలక్షన్ అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఇంట్లో వచ్చేసి దీపారాధన అయితే చేసేసుకున్నాను సాయంకాలము. ఇంకా నైట్ ఇంకా డే అంతా నిద్రపోకుండా ఉన్నాను కదా, ఇంకా చూస్తున్నారు కదా చాలా మంచిగా అనిపించింది అనమాట. అంటే ముఖ్యంగా ఎండలోకి వెళ్ళినామంటే చాలా మంచిగా మొత్తం మొత్తం ఏమంటే కొంచెం హైగా కనిపించింది అంటే చాలా బాగుండింది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా నైట్ జాగారం అయితే ఉండాలి కాబట్టి నేను హర్షి పాప ఇక్కడ మాకు దగ్గరలో మా రామ రామస్వామి గుడి అయితే ఉందన్నమాట. ఇంకా పార్క్లోకి అయితే వచ్చేసినాము. ఇంకా ఇక్కడ వాళ్ళు భజన అయితే చేస్తూ ఉన్నారండి. ఇంకా నాకు భజనలో కూర్చుకుంటే ఖచ్చితంగా నిద్ర వచ్చేస్తుంది. ఇంకా వాళ్ళు పాటలు పాడుతూ చేస్తున్నారు. చూసారా, ఇది పెద్ద పార్క్ అనమాట. ఇట్లా అందరూ అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా ఫ్రెండ్స్ లాగా అంతా కూడా ఇట్లా కూర్చొని గుంపులు గుంపులుగా కూర్చొని కూర్చొని ఉన్నారు. ఇంక ఇక్కడ ఒక్క పొద్దు కదా ఏం తింటున్నాం అనుకోవచ్చు. నేను అక్కడ ఏమంటే ముంత మామిడి పప్పు, సారీ బాదం పప్పు అనేది ఇంట్లో ఇంకా తీసుకొచ్చుకున్నాను కొన్ని, అవైతే తింటూ ఉన్నాను అనమాట. ఇంకా ఎందుకంటే కొంచెం ఎనర్జీగా ఉంటుంది. అప్పుడు అప్పుడే నుంచి నాకు కొంచెం కళ్ళు అనేది ఎందుకో తిరుగుతూ ఉన్నాయన్నమాట. నాకు లో బీపీ ఉందన్నమాట, ఇంకా దానివల్ల ఏమో అనేసి ఇంకా ముందు మామిడి బాదం పప్పు అయితే తెచ్చుకొని తిన్నాను. ఇంకా రెండు గంటల వరకు అక్కడే ఉన్నాను అనమాట పార్క్లోనే. నేను వెళ్ళిందే పన్నెండు గంటలకు అనమాట. పన్నెండు గంటల వరకు నేను ఇంట్లోనే ఇంట్లో టీవీ చూసుకుంటా ఉన్నాను. ఇంకా పన్నెండు నుంచి పార్క్లోకి అయితే వెళ్ళిపోయినాను అనమాట. పల్లా రెండు గంటల నుంచి రెండున్నరకి శివాలయంలోకి అయితే వచ్చినామన్నమాట. శివాలయంలో ఏమంటే ఇట్లా చిన్న చిన్న మట్టి శివలింగాలు అయితే అందరికీ ఇస్తున్నారండి. ఇంకా అదే అనమాట అక్కడ ఉండేది. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా నేను ఎంతలా ఉంటా నా నా ఆవులింపు కూడా అంతలాగా వస్తుంది అనమాట. అంత నిద్ర వస్తుంది. ఇంకా ఇప్పటి నుంచి ఇక్కడి నుంచి ఉంది నాకు అసలైన టాస్క్ అనమాట. ఇంకా నేను వచ్చేసి ఏమంటే త్రీ థర్టీకి అంతా నేను ఇంటికి వచ్చేస్తాను. ఇంటి వెనకాలే కాబట్టి శివాలయము. ఇంకా త్రీ థర్టీకి అయితే ఇంటికి వచ్చేసి ఇంటి ముందర నీ కసు నూకి నీళ్లు జల్లి వెళ్ళినానమాట పైకి ముగ్గు వేసేసుకొని. ఎందుకంటే ఇంకా మళ్ళీ ఆ టైంలో దిగాలంటే ఇంకా నాకు చేత కాదు, ఇంకా అప్పటికే నిద్ర వస్తుంది అనేసి ఇంకా ఈ పని అంతా చేసేసుకుని వెళ్ళినాను. ఇంక ఇక్కడ బయట పని వెళ్ళిపోయి అయిపోయిందంటే కానీ ఇంట్లోనే ఆల్రెడీ నైటే వచ్చేటప్పుడు ఇంట్లో చెత్త కానీ మొత్తం ఇంట్లో తుడుచుకోవడం అంతా కూడా ఫుల్ నీట్గా అంతా క్లీన్ చేసి పెట్టి వచ్చినాను. ఇప్పుడు జస్ట్ నేను వెళ్ళి ఇంకా స్నానం చేసుకొని ఇంకా దేవుని రూమ్ అనేది క్లీన్ చేసుకొని కసులు నూకేసుకొని దీపాలు పెట్టి శివాలయం వెళ్ళి టెంకాయ కొట్టుకోసుకోవడమే అనమాట. ఇంకా అంతే అనమాట. మళ్ళీ నేను మళ్ళీ తలిగేసి టెంకాయ మళ్ళీ అప్పుడు కూడా నేను తలిగనేది వేసి టెంకాయ కొట్టుకున్నాను.
ఇంకా ఇక్కడ చూస్తున్నారా, ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇంకా జస్ట్ ఫోర్ థర్టీ అవుతుంది అనమాట, ఫోర్ ఫార్టీ ఆ మధ్యలో అవుతుంది. ఇంకా స్నానం అయితే అయిపోయింది అనమాట. ఇంటికి వచ్చినాక ఒక ట్వంటీ టెన్ ట్వంటీ మినిట్స్ అయితే ఇంట్లో అయితే కొద్దిసేపు కూర్చొని స్నానం అయితే చేసుకున్నాను. ఇంకా అట్లే ఉంటే ఖచ్చితంగా నిద్ర వస్తుందని, అది చన్నీళ్ళు స్నానం కదా. ఈరోజు ఏమంటే నాకు చాలా వణుకు వచ్చేసింది అనమాట, అస్సలు తట్టుకోలేకపోయినాను. అమ్మ ఏం ఇంత చలి ఉందా అని, అంటే లాస్ట్ లాస్ట్ డే కదా, ఇంకా అందుకోసం అట్లా అనిపించింది. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంక ఇంట్లో కూడా నేనైతే దీపాలు అయితే పెట్టేసుకున్నాను. దీపాలు అయితే పెట్టేసుకొని ఇంట్లో కూడా ఇంకా వచ్చిన తర్వాత తలుగు అనేది వేసి శివాలయానికి వెళ్ళి దీపాలు పెట్టుకొనేసి ఇంకా టై అప్పుడు శివాలయంలో కూడా వెళ్ళి టెంకాయ అయితే కొట్టుకున్నాను అనమాట. ఇంకా ఇంటికి వచ్చేసి చూస్తున్నారు కదా, సగ్గుబియ్యం సేమియా వేసి పాయసం అయితే చేస్తున్నాను, లెమన్ రైసు, ఆ తర్వాత అలసంద వడలు, అలసంద మసాలా కూర అనమాట. ఉల్లగడ్డ, వంకాయ, అలసందలు, కొన్ని పచ్చి బఠానీలు వేసి మసాలా కూర వేసి అది వైట్ రైస్లకు అనమాట. ఇంకా అంతే అనమాట. చూస్తున్నారు కదా, చాలా చాలా హ్యాపీగా అనిపించింది.
అందరికీ నమస్తే, welcome back to Swathi Vasu lifestyle. చూస్తున్నారు కదా, ఇంక ఇది వచ్చేసి శివరాత్రి అయిపోయిన ఆ నెక్స్ట్ డే అనమాట. అంటే శివరాత్రి అంతా ఒక పొద్దు ఉండి ఆ తర్వాత నైట్ అంతా జాగారం అయితే ఉన్నాను. ఆ తర్వాత అర్లీ నైట్ జాగారం ఉండి మార్నింగ్ అంతా శివాలయానికి వెళ్ళి దీపారాధన చేసుకొని ఇంట్లో అయితే ఫుడ్ చేసుకొని, ఇంకేమంటే ఫుడ్ కూడా నేను తినలేదనమాట. ఎందుకంటే ఇప్పుడు నాకు ఈ శివరాత్రి అయిపోయిన ఆ నెక్స్ట్ డే నుంచినే ఓ పెద్ద టాస్క్ అనమాట. ఎందుకంటే ఇంకా నైట్ ఆ డే అంతా ఫుడ్ తినకుండా ఉంటాను, ఆ తర్వాత ఇంకొక డే వచ్చేసి నైట్ నిద్ర లేకుండా ఉంటాను. ఆ తర్వాత ఆ నెక్స్ట్ డే ఫుడ్ తిన్నానంటే కన్నా ఇంకా మళ్ళీ నాకేనో అందరికీ అందరికీ అంతేనేమో తెలీదు, భయంకరమైన నిద్ర వస్తుందన్నమాట. అస్సలు ఆ నిద్ర అనేది అసలు తట్టుకోలేము. ఎందుకంటే అసలు నేనేమంటే కూర్చొనే తూగేస్తాను అనమాట, ఇట్లా కూర్చొని కూర్చున్నట్లే తూగేస్తాను, అంత నిద్ర అనమాట. ఇప్పుడు కూడా ఫుల్ నిద్ర అయితే వస్తుంది, మార్నింగ్ నుంచి కూడా అసలు పడుకోలేదు. ఇంకా ఏమంటే ఇప్పుడు ఏమంటే ఇంకా సాయంత్రం ఏమంటే ఇంట్లో దీపారాధన చేసుకొని ఆ తర్వాత ఇంకా చుక్కలు చూసుకొని పడుకోవాలన్నమాట. ఇంకైతే దీపారాధన అయితే అయిపోయింది, చుక్కలు కూడా చూసేస్తున్నాను అనమాట. చుక్కలు చూస్తున్నాను ఇప్పుడు దగ్గర దగ్గర ఒక six forty six thirty five ఏమో అవుతుంది అనమాట. చుక్కలు అయితే వచ్చినాయి, చూసేసినాను. ఇంకా ఫస్ట్ సారి వెళ్ళినప్పుడైతే చుక్కలు కనపడలేదు అనమాట, దడుచుకుని చచ్చినాను, అమ్మ చుక్కలు కనపడలేదు ఏం చేయాలి అనేసి. మళ్ళీ ఇంకొద్దిసేపు అయినాక మళ్ళీ వెళ్ళి చూస్తే కరెక్ట్గా రెండు చుక్కలు అయితే ఉన్నాయి అనమాట. ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట. చుక్కలు చుక్కలు చూసి ఇంకా శివన శివయ్యనైతే కోరుకొని ఇంకా ఏమంటే ఈ మంత్ అంతా నేను చేస్తున్నాను అనమాట. ఈ మంత్ అంతా కూడా ఏమంటే ఇంకా ఒక త్రీ డేస్ ఏమో చేయలేదనమాట. అది కూడా ఏమంటే మేకప్స్కి వెళ్ళి వెళ్ళాను కాబట్టి. ఇంకా ఏమంటే మాగా స్నానం అంతా చేసేసుకున్నాను. ఏమన్నా తప్పు ఉంటే నన్ను తప్పకుండా క్షమించు శివయ్య. నేను అంటే నేను ఎప్పుడు కూడా నా మనసులో ఉన్నది నేను ఎప్పుడు కూడా కోరను. ఎందుకంటే శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదనేసి అంటారు కదా. శివునికి ప్రతి ఒక్క భక్తురాలు భక్తులు సమస్యలు కానీ అన్నీ కూడా తెలుసు కాబట్టి ఆయన చూసుకుంటాడని నేను ఎప్పుడు కూడా కోరను. ఇంకేమైనా కోరినానంటే అదే హర్షి పాప కోసమే అనమాట. ఇంకేమంటే అది దాని లైఫ్ బాగుండాలని అది ఒక్కటి నేను అనుకుంటాను. ఇంకా ఏమంటే ఇంకా టైం అయితే అవుతుంది అనమాట, సిక్స్ థర్టీ అవుతుంది. కానీ నాకు తెలియకనే నాకే రెప్పలు అనేది క్లోజ్ అయిపోతున్నాయి అనమాట. నిద్ర అనేది భయంకరంగా వస్తుంది.
నైట్ అంతా జాగారం ఉంటే, అంటే మార్నింగ్ అంతా ఫుడ్ తినకుండా నైట్ అంతా జాగారం హ్యాపీగా ఉండిపోవచ్చు. ఆ నెక్స్ట్ డే ఫుడ్ తినేసిన తర్వాత ఇంక అస్సలు ఉండలేమన్నమాట. ఎందుకంటే కడుపు నిండా కడుపు నిండగా అంటే ఒక రోజు ఫుడ్ తినుకోకుండా నిద్ర లేకుండా ఉంటాం కదా. ఇంకా ఫుడ్ తినేసినామంటే కన్నా ఇంక ఇంపాసిబుల్ అనమాట. ఏమంటే నువ్వు ఎంత ఒక లక్ష రూపాయలు ఇస్తాను నిద్రపోద్దన్నా కూడా కళ్ళ కళలు అనేది ఉండవు అనమాట. అంత భయంకరంగా నిద్ర అయితే వస్తుంది. ఇంకేమో ఏమంటే ఇంకా పడుకుంటానండి. దగ్గర దగ్గర సిక్స్ థర్టీ అయితే అవుతుంది. ఎందుకంటే మళ్ళీ అర్లీ మార్నింగ్ వచ్చేసి శుక్రవారము, దట్టు అమావాస్య వేరే. ఇంకా ఏమంటే మేము అమావాస్య అమావాస్యకు కూడా ఇంట్లో దీపారాధన అంటే మామ ఫోటో పెట్టుకొని పూజ చేసుకుంటాం కదా. ఇంకా ఈ శుక్రవారం అయితే చేసుకోలేదు. ఎందుకంటే మార్చు ఎండింగ్లో ఏమంటారు ఉగాది అయితే వస్తుంది. ఇంకా ఉగాదికి మేము మా మామకైతే బట్టలు అయితే పెట్టుకుంటాం అనమాట. ఉగాది ఉగాదికి కూడా సంవత్సరం బట్టలు. ఇంకా అందుకోసం అనేసి ఈసారి ఏం చేయలేదన్నమాట. ఎందుకంటే ఇంకా ఈ రోజే అన్నీ చేసేసుకున్నాను. ఏమేం చేస్తున్నారు కూడా మీరు ఇంతకు ముందర క్లిప్లో చూసేసి ఉంటారు. ఇంకా లెమన్ రైస్, ఆ తర్వాత అలసందలో బట్ పచ్చి బఠానీ మసాలా కర్రీ, ఉల్లగడ్డ వంకాయ వేసి చేసినాను. లెమన్ రైస్ చేసినాను. ఆ తర్వాత సగ్గుబియ్యం సేమియా వేసి పాయసం చేసుకున్నాను. ఆ తర్వాత అలసంద వడలు అనమాట. ఇంకా ఇవన్నీ నేను హర్షి పాపే అనమాట ఇంట్లో ఉండదు. అత్తమ్మ అయితే లేదు, గుమ్మయ్య గారి పల్లికి వెళ్ళిపోయింది ఆమె. ఇంకా మా ఆయన లేడనమాట. మా ఆయన కూడా బెంగళూరుకి అయితే వెళ్ళున్నాడు. ఇంకా మాకు మాత్రమే అనమాట. తినేసినాను. ఇంకా తినేసిన వెంటనే అంటే మార్నింగ్ నుంచి కూడా నేను ఫుడ్ తినలేదనమాట. ఎందుకంటే తిన్నానంటే కనుక ఖచ్చితంగా నిద్ర వస్తుంది. తినకుండా ఉన్నావంటే తినకుండా ఏం లేనండి. ఒక మూడు అలసంద వాళ్ళు తిన్నాను. ఆ తర్వాత ఒక చిన్న కప్పు పాయసం తాగినాను. ఆ తర్వాత ఒక గ్లాస్ కాఫీ తాగినాను. సాయంత్రం కూడా నేను కాఫీ తాగలేదనమాట. ఇవన్నీ కూడా ఒకేసారి తాగలేదు నేను, అప్పుడప్పుడు తాగినాను, తిన్నాను అనమాట. ఇంకా మళ్ళీ త్రీ థర్టీకి ఏమో ఇంకా ఆకలేస్తుంది, ఇంకా తినాలనే ఉద్దేశంతో తిన్నాను అనమాట అన్నం అనేది. ఇంక ఇప్పుడైతే ఏం తినలేదనమాట. దగ్గర దగ్గర ఇంకా ఒక టూ అవర్స్ అవుతుంది అనమాట తిని. నాకేం ఆకలి అయితే అవ్వడం లేదు. ఇంకా వెళ్ళి పోయి పడుకునేస్తాను. అర్లీ మార్నింగ్ అయితే కలుస్తాను. అన్నట్టు మీకు కన్నా వీడియోస్ కన్నా నచ్చినట్లయితే ఇంకా హర్షి పాప అయితే ఇక్కడ జోల్లో పడుకొని ఇంకా కార్టూన్స్ అయితే చూస్తా ఉంది. ఇంకా అంతేనండి. మీకు కన్నా వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thank for watching. Take care. Bye. Please subscribe to my channel. ఓం నమః శివాయ.